దేవాది దేవుడైన యేసయ్య నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములు చదువుతున్నాను. ఈ దినము హెడ్లైన్ అక్టోబర్ నెల ఒకటో తేదీ నుండి దైవిక నడకలోని రహస్యములు. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదకొండవ వచనం. దేవుని వాక్యమునందు మూడు చోట్ల అబ్రాహాము దేవుని స్నేహితుడని పిలువబడెను. అవి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనం, యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త పదహైదో అధ్యాయం పదహైదో వచనంలో శిష్యులు తనకు స్నేహితులుగా ఉండవలెనని కోరుచున్నట్లు చెప్పెను. స్నేహితులు తమ రహస్యములను పంచుకొను కొలది స్నేహము ఎల్లప్పుడూ బలపడును. కనుకనే ఆయన హృదయ రహస్యములన్నింటినీ మనము తెలుసుకొనవలెనని కోరుచున్నాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనము చే చేయుటకు పూర్వము ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ రహస్యమును నా స్నేహితుడైన అబ్రహామునకు ఎట్లు దాచగలను అని పలికెను. మనము దేవుని పరలోకపు ఏర్పాటులోనికి వచ్చినప్పుడు మనం ఆయన స్నేహితులుగా ఉండవలెననియు మనకైన గూఢమైన మర్మములను బయలుపరచవలెననియు కోరుచున్నాడు. మనము ఇట్టి సహవాసమును దేవునితో అనుభవించుచున్నాము. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేడో వచనం. కావున జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులను మనకు బయలుపరచవలెనని దేవుడు ఆశించుచున్నాడు. ఒకటో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు అని పేర్కొనబడిన కార్యములు దేవదూతలకును దేవుని ప్రవక్తలకును గొప్ప దైవజనులకును దాచబడిన మర్మములను మర్మములకు వర్తించును. కానీ ఈ మర్మములే ప్రభు అయిన యేసుక్రీస్తునకు స్నేహితులమైన మనకు బయలుపరచబడినవి. ఆదికాండము పదవ అధ్యాయము నుండి ఆరంభించి పది పర్యాయములు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమైను. పన్నెండవ అధ్యాయములో ఆయన రెండుసార్లు ప్రత్యక్షమైను. ఆయన ప్రతి ప్రత్యక్షత యందు దైవ స్నేహము యొక్క రహస్యమును బయలుపరచెను. ఇది క్రమముగా ఇయ్యబడిన ప్రత్యక్షత.
ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు కూడా. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటో వచనం. విచిత్రమైన రంగులతో అలరారే మొక్కలు సాధారణంగా ఎక్కడో పర్వతాలపైన వాతావరణ ఒత్తిడులు ఎక్కువగా ఉండే చోటనే కనిపిస్తాయి. రంగురంగుల నాచు మొక్కలు, మెరిసిపోయే వివిధ వర్ణాల పూలు మాటి మాటికి సుడిగాలులు, తుఫానులు సంభవిస్తూ ఉండే కొండ కోణంలోనే పెరుగుతాయి. షెనెబెట్టాజ్ అనే పదివేల అడుగుల ఎత్తు ఉన్న పర్వతం పైన నా జీవితంలో ఎన్నడూ చూడనన్ని రంగుల సమ్మేళనాన్ని చూశాను. ఒక పెద్ద బండరాయి అంతా పసుపు పచ్చని నాచుతో కప్పబడి ఉంది. అది సూర్యకాంతిలో బంగారం తాపడం క్షమించండి బంగారం తాపడం చేసినట్టు మెరుస్తూ ఉంది. ఆ శిఖరాల పైన ఎక్కడో మారుమూలన ప్రకృతి వైపరీత్యాలన్నిటికీ అందుబాటులో ఆ నాచు తన రంగుల వైభవాన్నంతటినీ ప్రదర్శించింది. ఈ వాక్యాలు రాస్తున్నప్పుడు నా ఎదుట రెండు రకాల నాచు మొక్కలు ఉన్నాయి. ఒకటి ఆ పర్వతం పైనుండి తెచ్చినది, రెండవది స్కాట్లాండ్లోని ఒక కోట గోడపై మొలకెత్తిన నాచు. ఆ రెండింటి మధ్య రంగుల తేడా చూసే వాళ్లకు ఇట్టే అర్థమైపోతుంది. తుఫానులను ఎదుర్కొని కొండ శిఖరంపై పెరిగిన నాచు అతి కోమలమైన ఊదా రంగులో ఉండి తాకితే ఎంతో మృదువుగా తగులుతుంది. మెల్లని గాలిలో చల్లగా కురిసే వర్షంలో పెరిగిన పల్లపు ప్రదేశాల నాచు మొక్కైతే తుప్పు పట్టిన ఇనుము రంగులో అంటుకుంటే గరుకుగా ఉంటుంది. శ్రమలను అనుభవించిన క్రైస్తవ జీవితం కూడా ఇంతే. తుఫానులకు గురై ఓదార్పుకు నోచుకోకుండా దేవుడు పంపిన అగ్ని పరీక్షలు పదే పదే ఒక వ్యక్తిని వేధిస్తే అతని వ్యక్తిత్వం స్వచ్ఛంగా యథార్థంగా తయారవుతుంది. అతని జీవితానికి ఆ కష్టాలేవో వింతకాంతిని, ఆశీర్వాదాలను చేకూర్చి పెడతాయి. నా దీవెనల గ్రంథంలో మొదట ఉంది ముందు తగిలిన గాయాల ప్రసక్తి. ఎంత లోతుగా ఉంటే అంత కృతజ్ఞుడిని. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.